ముల్లంగి పచ్చడి ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోనే కొద్దిగా మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ధనియాలు వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక ఏడెనిమిది ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మంచి వాసన వస్తుంది, అప్పుడు మనకు ఫ్రై అయినట్టు తెలిసిపోతుంది. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇదే ప్యాన్లో ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలు, చిన్న ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా చింతపండు, నాలుగైదు రెమ్మల వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ముల్లంగి ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. ఇంతకుముందే మనం మిక్సీ జార్లో తీసుకున్న పప్పు దినుసులు ఉన్నాయి కదండి, అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా చల్లారబెట్టుకున్న ముల్లంగి ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకొని మిక్సీ చేసుకుంటే మనం ముల్లంగి పచ్చడి తయారైనట్లేనండి. ఇందులో పోపు పెట్టుకోవాలి అనుకుంటే పోపు పెట్టుకోవచ్చు, పోపు పెట్టుకోకపోయినా కూడా బాగానే ఉంటుందండి. వేడివేడి అన్నంలో లేదా మన ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రోటి పచ్చడి అంటే ఇష్టపడే వాళ్ళు ముల్లంగి పచ్చడి కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎందుకంటే ఇందులో రోగనిరోధక శక్తి, యాంటీ ఆక్సిడెంట్లు, క్యాన్సర్ని నిరోధించే శక్తి కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ముల్లంగి పచ్చడిని పిల్లలకు కూడా అలవాటు చేయండి.